నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి జ్యోతిష శాస్త్ర ప్రకారము ప్రతి మనిషి పుట్టినప్పుడు ఒక వ్యక్తి జన్మించిన సమయానికి అతను ఏ రాశిలో జన్మించాడు, ఆ రాశి చక్రంలో అతనిది లగ్నం ఏమై ఏమై ఉంటుంది, ఈ లగ్నాన్ని నుంచి మనం ఒక్కొక్క ఆ లగ్నంలో ఏ రాశిలో ఉన్నాడు, జన్మ జాతకం ఏంటి అనేది పరిశీలన చేస్తాం కదా. అయితే దీనిలో భాగంగా ఈ నవగ్రహాలు కూడా ఈ వ్యక్తి జాతకంలో అన్ని దశలను తిరుగుతూ ఉంటూ ఉంటాయి. అంటే ఒక్కొక్క స్థానంలో ఒక్కొక్కసారి ఆ మన జన్మరాశిలో రెండు గ్రహాలు ఉంటాయి, ఒకే గ్రహం ఒక్కొక్కసారి ఉంటుంది, ఒక్కొక్కసారి రెండు, మూడు, నాలుగు, ఎనిమిది గ్రహాలు కూడా ఒక్కొక్కసారి ఆ మన జన్మ లగ్నంలో ఉండే అవకాశం ఉంటుంది. ఇట్లా పరిభ్రమణం చెందుతున్న క్రమంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కలిసి వచ్చే అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది ఒక వ్యక్తి జాతకంలో. అయితే కొంత కొన్ని కొన్ని ఏం చేస్తుంటాయి, ఆ పరిభ్రమణంలో మూవ్ అయిపోతూ ఉంటాయి, కదిలిపోతూ ఉంటాయి. కొన్ని వాటి యొక్క పరిభ్రమణ కాలాన్ని బట్టి ఆ జాతకంలో ఆ గ్రహాలు స్థానాన్ని ఆక్రమించుకుంటాయి. అయితే ఇవి కొంతకాలంగా ఏర్పడి అలాగే ఉండిపోవడాన్ని గ్రహ కూటమి అంటుంటాం అనమాట. అయితే ఈ గ్రహ కూటమిలో ఒక్కొక్కసారి రెండు, మూడు, ఎనిమిది కూడా కలిసి ఉంటూ ఉంటాయి. అదే కనుక మన జన్మ జాతకంలో మన జన్మ రాశిలో కనుక ఆ ఏ గ్రహాలు ఉన్నాయో ఆ గ్రహాల యొక్క ఫలితాన్ని మనం ప్రతి వ్యక్తి అనుభవిస్తూ ఉంటాడు. ఆ సందర్భంలోనే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది ఒక క్రమంలో బుధుడు, రవి ఈ రెండు కలిసి మేషాది ద్వాదశ రాశుల వారికి బుధాధిపత్య యోగము, అంటే బుధుడు ఆదిత్యుడు కలిసి రాజయోగాన్ని ఇవ్వబోతున్నారనమాట. అయితే ఈ బుధ ఆదిత్య యోగం ఎలా కలుగుతుంది అంటే, ఈ బుధుడు ఆ సూర్యుడు కలిసి కొంతకాలం పాటు ఆ వ్యక్తి యొక్క జాతకంలో కనుక నిలబడి ఉంటే దాన్ని బుధ ఆదిత్య యోగము అంటారు. అయితే జ్యోతిష్య ప్రకారం కనుక మనం చూసినట్టయితే ఈ బుధ ఆదిత్య యోగము అత్యంత యోగప్రదమైనదనమాట. ఈ యోగం కలగడమే మహాయోగము. అయితే ఈ బుధ ఆధిపత్య యోగం మనకి ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. అయితే బుధుడు దేనికి ప్రతీక? బుధుడు సంపదకు ప్రతీక. ఆదిత్యుడు ఆదిత్యుడు అంటే రవి, రవికి దేనికి ప్రతీక? మనకి ఆరోగ్యానికి ప్రతీక. అంటే ఈ బుధ ఆధిపత్య యోగంలో ఉన్న రాసులకి సంపదకి, ధనానికి, ఐశ్వర్యానికి, ఆరోగ్యానికి లోటు ఉండదన్నమాట. అయితే మన జ్యోతిష శాస్త్ర ప్రకారము ఈ రెండు ఆ కలిసి ఈ బుధి బుధుడు రవి ఇద్దరు కలిసి ధనుర్రాశిలో కలయిక జరిగి తరువాత నుంచి తులారాశిలోకి ప్రవేశం చేస్తారు. అయితే ఇప్పుడు ధనుర్రాశిలో కనుక ప్రవేశం చేసినప్పుడు వారి యొక్క ఆ స్థితిగతులు ఎలా ఉంటున్నాయి అంటే కనుక ఆ ఏ రాశిలో కనుక వీరిద్దరూ ఒకే స్థానంలో ఉన్నట్టయితే ఆ జాతకుడికి ఆరోగ్యానికి ఐశ్వర్యానికి అస్సలు తిరుగుండదనమాట. వీరిద్దరూ కొంతకాలం పాటు అంటే ఇరవై తొమ్మిది రోజుల పాటు ఆ జాతకుడికి ఈ వీరిద్దరూ ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ఇవ్వబోతున్నారు. అయితే ఇంకా కొంచెం కనుక మనం విశ్లేషణ చేసుకున్నట్టయితే తర్వాత వీరిద్దరూ కలయిక వల్ల ఏమేమి జరుగుతుంది అంటే కనుక అసలు ఏ రాశులకు ఎలా ఉండబోతోంది అనే దానికి ప్రధానంగా చూసినట్టయితే మేషరాశికి, మిథున రాశికి, సింహ రాశికి, వృశ్చిక రాశికి, కుంభరాశికి ఈ ఐదు రాశుల వాళ్లకు విశేషమైన ఆరోగ్యము, ధనము, ఆయుష్ ఇంకా అన్ని కలిపి ఆయన ఈ వీరిద్దరూ కలిసి ఇవ్వబోతున్నారు. అయితే మిగతా రాశుల వాళ్ళకి ఏమి ఇవ్వబోతున్నారు అంటే కనుక మిగతా రాశుల వాళ్ళకి కూడా వేర్వేరు స్థానాల్లో ఉండి ఇదే సంపదను, ఇదే ఆరోగ్యాన్ని కూడా ఇస్తున్నారు. అంటే వీరు ఆ ఎన్నో ఇంట్లో ఉంటే అంటే వారు ఏ స్థానంలో ఉంటే ఆ ఫలితాలను ఇవ్వబోతున్నారు. కాబట్టి ఏ స్థానంలో వారు ఉన్నారు అనే అంశాన్ని మరింత విపులీకరంగా నేను మీకు కంటిన్యూషన్. అయితే ఈ బుధ ఆదిత్య యోగము ఈ ఐదు రాశుల వాళ్ళకి పదకొండు రోజుల పాటు, మిగతా రాశుల వాళ్ళకి ఇరవై తొమ్మిది రోజుల పాటు, మరికొంతమంది రాశుల వాళ్ళకి రెండు రోజుల పాటు ఈ ఫలితాలను ఇవ్వబోతున్నారనమాట. అయితే ముందుగా మనము అసలు ఈ అయితే ఈ బుధ ఆదిత్య ఆ యోగం వల్ల ఈ నెల పదిహేడో తారీఖు నుంచి ఇరవై తొమ్మిది వరకు అనగా పన్నెండు రోజుల పాటు ఈ బుధుడు రవి ఇద్దరు కలిసి తరువాత తులారాశిలోకి ప్రవేశించబోతున్నారు. అయితే ఈ తులారాశిలో యతి జరగడం వల్ల ఈ బుధాదిత్య యోగానికి విశేషమైన ఫలితాలను ఇస్తున్నారు. దానితో పాటుగా ఈ ఏ అంశాలు ఇందులో ఉండబోతున్నాయి అంటే కనుక వ్యక్తిగతంగా ఆర్థికంగా ఏవైతే సమస్యలు ఉంటాయో ఆ సమస్యల నుంచి వీరిద్దరూ ఆ జాతకుల్ని ఆ బయటపడేస్తారన్నమాట. దీనితో పాటుగా అంటే విముక్తి కలిగజేస్తారు. వ్యక్తిగతంగాను ఆర్థిక పరంగాను ఏ జాతకుడైతే ఇబ్బంది పడుతున్నాడో బుధ ఆదిత్య యోగం వల్ల వీరిరువురు కలిసి ఆ జాతకుణ్ణి ఆ సమస్యల నుంచి విముక్తి కలగజేస్తాడు. అయితే మరికొంత కొన్ని రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అంటే మిథున, కర్కాటక, కన్య, తుల, ధనస్సు, మకర, కుంభాల వారికి బుధాధిపత్య యోగం వల్ల, అంటే ఈ బుధుడు ఆదిత్య యోగం వల్ల కొన్ని సమస్యలను కలగజేస్తున్నాడు. కొంతమందికి విముక్తి కలగజేస్తున్నాడు, కొంతమందికి సమస్యలను సృష్టించేస్తున్నారు. అయితే ఈ సమస్యల నుంచి ఎన్ని ఎంత సమయంలో ఈ మిగిలిన రాసుల వారు బయటపడతారు అనే అంశాన్ని మరింత వివరంగా ప్రేక్షకులకు సందేహం లేకుండా ఆ నిదానంగా చెప్తాను, గ్రహించుకోండి. అయితే ఈ బుధుడు కుంభరాశిలో సంచరించడం వల్ల ఈ బుధుడు ఆ రవి ఇద్దరూ కలిసి రా తులాలో ప్రవేశిస్తున్నారు, అలాగే కుంభంలో సంచరిస్తున్నారు. ఈ సంచారం వల్ల ఏ ఏ రంగాల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అనే అంశాన్ని చాలా విపులీకరంగా ప్రేక్షకులకు అర్థమయ్యే రీతిలో చెప్తాను. అయితే బుధగ్రహము బుద్ధిని ఇస్తుంది, ధ ధనస్సు అంటే డబ్బుని ఇస్తుంది. దానితో పాటుగా ఎవరెవరికి ఉపయోగము అంటే వ్యాపారం చేసుకునే వాళ్ళకి, కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి, విద్య, లాజిక్, టెక్నాలజీ, ఆ వాణిజ్యము, పారిశ్రామికము రంగాలలో ఉండేవారికి చాలా అత్యంత ప్రభావితంగా విశేషమైన యోగాలను ఈ రంగాల్లో ఉండే వాళ్ళకి బుధుడు ఆదిత్యుడు ఇద్దరు ఇవ్వబోతున్నారు. అయితే ఈ కుంభరాశిలో సంచరిస్తున్న ఈ బుధుడు ఆ శనిగ్రహంతో కలిసి ఆధిపత్యాన్ని తీసుకుని వారితో పాటు ఆ ఈ ముగ్గురు కలిసి టెక్నాలజీ, కమ్యూనికేషను, విజ్ఞానము అంటే ఆ సైంటిఫిక్ గా అనమాట, ఆ రాజకీయము, పరిశోధనలు చేసే విభాగము, science field, stock market, software రంగాలలో ఉన్న వారికి చిన్న చిన్న మార్పులు జరిగే అవకాశము ఈ బుధ ఆదిత్య యోగం వల్ల జరగబోతోంది. అయితే ఇప్పుడు నేను ఏ రాసుల వాళ్ళకి ఈ బుధ ఆదిత్య యోగం వల్ల ధనం ఎట్లా వస్తోంది, సమస్యలు ఎలా తీరుతున్నాయి, అన్ని రంగాల వాళ్ళని ఆ ఒక్కొక్కరికి వివరంగా చెబుతాను, వినే ప్రయత్నం చేయండి. ఈ బుధ ఆదిత్య యోగం వల్ల మనకి పన్నెండు రాసుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి అనే అంశంతో అసలు ఈ బుధుడు ఆ గ్రహాలలో యువరాజుగా చెప్తుంటారు. అతను బుద్ధిని ఇస్తాడు, ఐశ్వర్యాన్ని ఇస్తాడు, సంపదని ఇస్తాడు, జ్ఞానాన్ని ఇస్తాడు. దీనితో పాటుగా విశేషమైన కీర్తి ప్రతిష్టలను కూడా బుధుడు ఇస్తాడు. అయితే దీనితో పాటు రవి కూడా కలిసి ఉంటున్నాడు. రవి దేనికి ఏంటేంటి ఇస్తాడు అంటే రవి ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఆధిపత్యాన్ని ఇస్తాడు, రాజరికాన్ని ఇస్తాడు. దీనితో పాటుగా లీడర్షిప్ క్వాలిటీస్ కూడా, అంటే నాయకత్వ లక్షణాలను కూడా ఈ రవి గ్రహము ఇస్తుంది. అంటే ఇటువంటి రెండు మంచి మహిమాన్వితమైన గ్రహాల యొక్క కలయిక మనకి ఈ ఫిబ్రవరి నుంచి మనకి ఈ నెలంతా ఉండబోతోంది. ఈ యొక్క ఈ గ్రహాల యొక్క సంయోగం అనుకోండి, ఈ యోగం అనుకోండి, వీటి వల్ల మనకి రాసుల వారీగా ఎట్లా ఉండబోతోంది, ఏ ఏ రంగాల వాళ్ళకి ఎలాంటివి ఇస్తున్నాడు అనే అంశాన్ని పరిగణలోకి తీసుకుని ముందుగా మేషరాశి వారికి ఆ విద్యార్థులు కనుక చూసినట్టయితే విశేషమైన జ్ఞానంతో పాటు వారు ఏది అనుకుంటే అది జరిగేలాగా, అంటే వేరే విషయాలు కాదు సుమా, ఏ కోర్సుల్లో చదవాలన్నా, ఎక్కడికి వెళ్ళి చదువుకోవాలన్నా, లేదంటే ర్యాంకులు సాధించాలన్నా, ఇలాంటివన్నీ కూడా ఈ బుధుడు ఆదిత్యుడు ఇద్దరు కలిసి, అంటే రవి బుధులు కలిసి వీరికి విద్యార్థులకు విశేషమైన జ్ఞానాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తున్నారు. దీంతో పాటుగా విద్యార్థులు ఏదైతే కనుక ఆ క్యాంపస్ ఇంటర్వ్యూస్ లో సెలెక్ట్ అయితే అందులో ఆ క్యాంపస్ ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయితే అందులో సెలెక్ట్ అవ్వడము, దీనితో పాటుగా విదేశాలు వెళ్ళడము, అక్కడ జస్ట్ క్యాజువల్ గా వీళ్ళు కనుక అప్లై చేస్తే అక్కడ వీళ్ళకి ఆ సీటు వచ్చేసి అక్కడికి వెళ్లే పరిస్థితిని కూడా వీళ్ళు కలగజేస్తున్నారు. అయితే దీనితో పాటుగా చూసినట్టయితే మేషరాశి వారికి ఆ భాగ్యస్థానంలో ఈ బుధుడు ఈ రవి ఇద్దరు కలగడం అంటే కలయిక వల్ల ఆదాయ మార్గాలు విశేషంగా పెరుగుతాయన్నమాట. అంటే ఉద్యోగం చేసే వాళ్ళకి ఒక ఉద్యోగమే కాదు, ఉద్యోగంతో పాటు లాటరీలు తగలడము, వీళ్ళు ఎప్పుడో గతంలో పెట్టుబడులు పెట్టినప్పుడు వాటి ఇంట్రెస్టులు రావడము, స్థిరచరాస్తులు కలిసి రావడము, ఇటు అమ్మ వైపు నుంచి కానీ, మేనమామ వైపు నుంచి కానీ, లేదా ఫ్రెండ్స్ వైపు నుంచి కానీ, దయాదుల వైపు నుంచి కానీ, కోర్టు నుంచి కానీ, అంటే అన్ని రకాల వైపు నుంచి వీళ్ళకి ఆదాయ మార్గాలు వస్తాయన్నమాట. ఆకస్మిక ధన ప్రాప్తి వస్తుంది. ఎలా వస్తుంది ఏమిటి అనేది వాళ్ళకే ఆశ్చర్యము. ఎందువల్ల ఈ ఈ రవి బుధులు భాగ్యస్థానంలో సంచరిస్తున్నారు కాబట్టి. అయితే అనేక వైపుల నుంచి ఆదాయం వస్తూ ఉండడము, ఖర్చులు తక్కువ, ఆదాయం ఎక్కువ. దీంతో పాటుగా వీరు మరికొంచెం శ్రమపడి, అంటే వ్యాపారస్తులు కానీ, వాణిజ్యవేత్తలు కానీ, ఉద్యోగస్తులు కానీ, లేదంటే ఆ పారిశ్రామిక రంగంలో ఉన్న వాళ్ళు కానీ, వీళ్ళు ఏం చెయ్యాలి అంటే ఈ రవి ఆదిత్య యొక్క రాజయోగంలో ఉన్న వాళ్ళు ఇంకా ఏమైనా విస్తృతంగా చేయాలన్నా, పెట్టుబడులు పెట్టుకోవాలన్నా, లేదు అంటే కనుక పారిశ్రామికంగా కానీ వ్యాపార పరంగా కానీ కొత్త కొత్త సంస్థలు స్థాపించాలన్నా, ఏజెన్సీలు పెట్టుకోవాలన్నా, పెట్టుబడులు పెట్టుకోవాలన్నా, లాటరీలు తీసుకోవాలన్నా, ఏదైతే డబ్బుకు సంబంధించి ఉంటుందో ఆర్థిక లావాదేవీలు ఏవైనా సరే వీరు ఈ తక్కువ సమయంలో కనుక ప్రారంభించినట్టయితే విశేషమైన ధనలాభాన్ని, మీరు అనుకోవచ్చు పది రూపాయలు లాభం వస్తే చాలు అన్నట్టుగా, ఉదాహరణ చెప్తున్నాను సుమా, పది రూపాయలు లాభం వస్తే చాలు అన్నట్టుగా మీరు అనుకుంటే లక్షల్లో లాభాలు వచ్చేటట్టుగా వీరు అనుగ్రహించబోతున్నారు.
మరొక విశేషం ఏంటంటే తదుపరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశిలో ఈ రవి బుధులు ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అంటే కనుక విద్యార్థులకు మెడిసిన్, సైకాలజీ, ఆర్ట్స్ ఈ చదివే విద్యార్థులకు మంచి మంచి అవకాశాలు రావడము, విదేశాలు వెళ్ళడము, అక్కడ మంచి కాలేజీల్లోనూ మంచి యూనివర్సిటీలోనూ వీళ్ళకి ప్లేస్మెంట్స్ దొరకడము అయ్యే అవకాశాలు కలుగుతున్నాయి. దాన్ని మీరు అసలు వృధా చేసుకోకండి. మీకున్న సమయము చాలా తక్కువ సమయము. అంటే ఈ బుధుడు ఈ ఆ రవి ఇద్దరూ కలిసి ఉండే అవకాశము చాలా తక్కువ సమయం కాబట్టి దాన్ని మీరు అస్సలు వృధా చేసుకోకండి ఎవరైనా సరే. అయితే ఉద్యోగస్తులకు మంచి మంచి పదవులు వస్తాయి, ప్రమోషన్స్ వస్తాయి. దీంతో పాటుగా మీరు ఏదైనా అంటే విదేశాలకు వెళ్ళి అక్కడ జాబ్ చేద్దామనుకున్నా అప్లై చేసేసుకోండి ఫాస్ట్ గా. లేదు ఇక్కడే ఏదైనా మంచి కంపెనీలు మారాలన్నా వెంటనే నిర్ణయం తీసుకోండి. లేదా స్టేట్ మారదామనుకున్నా వెంటనే నిర్ణయం తీసుకోవడము, అప్లై చేసేయడము, ఆ పని మీద కనుక ఉన్నట్టయితే మీకు వెంటనే ఆఫర్స్ వచ్చే అవకాశం కనబడుతోంది. ఈ సమయాన్ని మరీ మరీ చెప్తున్నాను, ఎవరు వృధా చేసుకోకండి. పదకొండు రోజులు మాత్రమే అవకాశము. అయితే వ్యాపారస్తులకు ఎవరెవరికి బాగుంటుంది అంటే కనుక ఫుడ్ ఇండస్ట్రీ నడిపే వారికి, ట్రావెల్ బిజినెస్ చేసే వాళ్ళకి విశేషమైన అభివృద్ధి కనబడుతోంది. తర్వాత వ్యవసాయదారులకు సేంద్రియ వ్యవసాయం ఎవరైతే చేస్తున్నారో వారికి పంటలు ఎక్కువగా పండడము, వీరి పంటలకు ఒకటికి వందింతలు రేటు పెట్టుకున్నా కానీ లాభాలు వచ్చే అవకాశము. కాబట్టి రైతులు ఏం చేస్తారంటే మీ యొక్క పంటకి మంచి ధరను మీరు నిర్ణయించుకోండి. ఎందుకంటే అంత వాల్యూ, అంత విలువను, అంత అభివృద్ధిని ఈ రవి బుధులు మీకు అందించబోతున్నారు. కాబట్టి ఈ చిన్న సమయాన్ని మీరు వృధా చేసుకోకండి. తర్వాత ఆరోగ్య పరిస్థితి చూసినట్టయితే గతంలో మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలున్నా, తీవ్రంగా మీరు బాధపడుతున్నా ఈ సమయంలో మీకు ఆరోగ్యము ఒక కొలిక్కి వచ్చేస్తుంది. ఎవరైనా ఆపరేషన్లు చేయించుకోవాలంటే ఇది మంచి సమయము, వెంటనే ప్రయత్నం చేయండి. తక్కువ డబ్బుతో మీకు ఆరోగ్యం చిక్కే అవకాశం కనబడుతోంది. పూర్తి ఆరోగ్యవంతులవుతారు. అది రవి యొక్క అనుగ్రహం వల్ల. రవి అంటే ఆదిత్యుడు, అంటే సూర్యుడు. సూర్యుడు ఆరోగ్య ప్రదాత కాబట్టి తప్పకుండా ఇస్తాడు. మీరు ఆ ప్రయత్నాలు చేసుకోండి. మానసికంగా కూడా ఆరోగ్యం మెరుగవుతుంది. కొంతమంది మానసిక అనా రోగులు ఉంటారు కదా, వారికి కూడా ఈ సమయంలో చికిత్స చేయిస్తే కనుక తప్పకుండా మనలాగా సౌండ్ పర్సన్స్ అవుతారు. మీరు నెగ్లెక్ట్ చేసినట్టయితే కనుక వారు ఎప్పటికీ అలాగే ఉండిపోయే అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఎవరైతే తల్లిదండ్రులు ఉంటారో మానసికంగా అంటే మెంటల్లీ రిటార్డెడ్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళకి తక్షణమే మీరు ఆరోగ్య సంబంధించిన వారి యొక్క డాక్టర్లను సంప్రదించి చికిత్స చేయడం ప్రారంభిస్తే కనుక తప్పనిసరిగా వాళ్ళు మామూలు మనుషులు అయిపోయే అవకాశము కనబడుతోంది. ఈ సమయాన్ని మీరు వృధా చేసుకోకండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక మంచి శుభవార్తలు వింటారు, స్థిరచరాస్తులు కలిసి వస్తాయి.
శుభకార్యాలు చేస్తారు. మీరు శుభకార్యం అనుకోవడం ఏమిటి, ధనం నాలుగు వైపుల నుంచి వస్తుంది, అందరూ సహాయ సహకారాలు ఇస్తారు. దీంతో పాటుగా మీరు ఏదైనా సగంలో పెండింగ్ లో ఉండిపోయిన ఆ భూములు కానీ కొనుక్కోవడం ఆగిపోయి సగం డబ్బులు కట్టి కొంతమంది ఆపేస్తారు, అరే మేము కొనలేము అంత ఎక్కువ ఉంది అని. అవి ఇప్పుడు కొనుక్కునే పరిస్థితి ఇస్తాడు. ఇల్లు సగంలో కట్టి మా దగ్గర డబ్బులు లేవు ఆగిపోయినాయి అని అనుకున్నవి ఇప్పుడు పూర్తి చేసే అవకాశాన్ని ఇస్తాడు. కాబట్టి ఇలాంటివి ధనానికి సంబంధించి ఆరోగ్యానికి సంబంధించిన మీరు ఏ విషయాన్ని వెనకడుగు వెయ్యొద్దు, దాన్ని నెగ్లెక్ట్ చేయొద్దు అని మరీ మరీ చెప్తున్నాను. దీంతో పాటు రాజకీయ రంగంలో ఉన్న వారికి విశేషమైన ప్రజాదరణ, మీకు ధనం కలిసి రావడము, మీకు పదవులు కలిసి రావడము, ఇలాగా మంచి మంచి అవకాశాలన్నీ ఇస్తున్నారు. రాజకీయ నాయకులైనప్పటికీ అనారోగ్య సమస్య ఉంటుంది కదా, వారికి కూడా ఆరోగ్యం చిక్కే అవకాశం కనబడుతుంది. ఇట్లాంటి ప్రయత్నాలు ఏమైనా చేసుకోవాలి అంటే కనుక ఈ సమయాన్ని వృధా చేసుకోవద్దు. అయితే క్రీడలకు సంబంధించిన వాళ్ళకి ఆ పతకాలు రావడము, మీకు ప్యాకేజీ పెంచడము, మీరు మాట్లాడుకునేటప్పుడు ఒక పారితోషికం ఉంటే కనుక మీరు అవార్డులు తీసుకునేటప్పుడు, మెడల్స్ గెలుచుకునేటప్పుడు మీ పారితోషికం పెరిగే అవకాశము, మీ మీద మంచి గ్రాటిట్యూడ్ పెరిగే అవకాశము, మీ మీద ఇంప్రెషన్ పెరిగే అవకాశము కలగబోతుంది అనమాట. దీంతో పాటుగా కొన్ని ప్రతికూల సమస్యలు కూడా ఉంటాయిగా. అవి ఏంటి అంటే భావోద్వేగాలకు మీరు లోనైపోతారు. ఎప్పుడైతే ఆకస్మికంగా ఏ పనైనా జరిగిందనుకోండి, మనం అనుకున్నప్పుడు జరిగితే అదొక లెక్క, కానీ సడన్ గా ఆరోగ్యంగా అయిపోవడము, తగ్గిపోవడము, అనారోగ్యం పోవడము, లేదంటే డబ్బులు విపరీతంగా ఫ్లో అవుతూ ఉంటే ఆ మనిషి ఉక్కిరి బిక్కిరి అయిపోయి భావోద్వేగాలకి లోనయ్యి ఏం చేస్తున్నాడు, ఏం చెయ్యాలి అనే ఉచ్చనీచాలు మర్చిపోయి తప్పటడుగులు వేసే అవకాశం కనబడుతుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో మీరు ఏ తప్పిదాలు చేసినా అది మీరు ఎంటైర్ లైఫ్ అంతా అనుభవించవలసిన పరిస్థితి. ఈ సమయంలో మీరు ఏవైనా మంచి పనులు చేసినా అది కూడా మీ జీవితాంతం అనుభవించే పరిస్థితి గోచరిస్తుంది. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. అయితే మనము ఆ పరిహారం అనకుండా గ్రాటిట్యూడ్ అందాము. చంద్రుడికి సంబంధించినటువంటి ఆ మంత్రము, బుధుడికి సంబంధించినటువంటి మంత్రము, తర్వాత రవికి సంబంధించినటువంటి పూజలు మంత్రాలు చేసినట్టయితే కనుక, అంటే మంత్రజపం కానీ, అర్ఘ్యం ఇవ్వడం కానీ, పూజ చేసుకోవడం కానీ, దాన ధర్మాలు కానీ, ఇలా మీరు ఏది చెయ్యగలరో, ఏది చెయ్యాలని అనుకుంటున్నారో అది కనుక తప్పనిసరిగా చేసుకున్నట్టయితే మరింత అనుగ్రహానికి పొందే అవకాశం గోచరిస్తోంది. ఈ గ్రాటిట్యూడ్ మీరు తప్పనిసరిగా పాటించుకోండి. ఇవి పరిహారాలు అని నేను అనను, ఓన్లీ మీరు కృతజ్ఞత తెలుపుకుంటున్నారు మీకు అంతటి ఆ యోగాన్ని కలగజేస్తున్నందుకు. నమస్తే.